సంవత్సరం వరకు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడిని కొలతలతో సహా మేము ఎలా చేస్తామనేది చూపిస్తున్నాను. ఫస్ట్ మ్యాంగోస్ని వాటర్లో వేసుకోవాలండి. ఒక 2 అవర్స్ వాటర్లో వేసుకొని నానబెట్టుకొని మంచిగా తుడుచుకొని ఇలా ముక్కలుగా చేసుకోవాలి, 4 పీసెస్ లాగా. దాంట్లో ఉన్న జీడి అదంతా తీసేసి మంచిగా పెట్టేసుకొని బౌల్ తీసేసుకొని ఫస్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి. ఇదంతా కూడా 8 kgsకి నేను చెప్పేది, మీరు దాన్ని బట్టి క్యాల్కులేట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక 2 స్పూన్స్ పసుపు యాడ్ చేశాక అందులో సాల్ట్ 2 kgs వేసాము మేము. 8 kgsకి 2 kgs salt వేసాము. అండ్ ఇక్కడ రాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాము, మీరు నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. సాల్ట్ వేసేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఆవపిండి ఎంత అంటే హాఫ్ కేజీ తీసుకున్నాము. అండ్ కొన్ని వెల్లిపాయలు వేసాము. వెల్లిపాయలు ఏంటి అంటే 1 kg సరిపోతాయి. సో కొన్ని వెల్లిపాయలు పచ్చళ్ళలో నార్మల్గా కలిపేటప్పుడు వేసాము, కొంచెం దంచి వేసాము. అండ్ పోపులో కూడా వేసుకోవాలన్నమాట, మేము పోపులో వేస్తాము. సో ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని ఓవర్ నైట్ పక్కన పెట్టేసేయాలి. అప్పుడు ఉప్పు మంచిగా కరిగిపోతుంది. అండ్ ఇక్కడ నువ్వుల పొడి కూడా యాడ్ చేస్తాం మేము. నువ్వుల పొడి 1 kg తీసుకున్నాము. 8 kgsకి.
కారం రెండు మంచిగా మిక్స్ అవ్వడానికి రెండు కలిపి గ్రైండ్ చేసి దాన్ని వేసామన్నమాట.
సో ఇప్పుడు పోపు కోసం 2 kgs oil తీసుకున్నాము. అందులో ఒక 8 to 9 spoons వరకు ఆవాలు అండ్ 8 స్పూన్స్ వరకు జీలకర్ర, 1 స్పూన్ మెంతులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అదంతా ఫ్రై అయిన తర్వాత ఒక 2 to 3 వెల్లిపాయలు నార్మల్గా దంచేసి వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే చట్నీ టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇక్కడ యూజ్ చేసిన ఆయిల్ పల్లి ఆయిల్ బాగుంటుంది పచ్చళ్ళకి. సో వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత వెల్లిపాయలు మాడొద్దండి, మాడితే మళ్ళీ టేస్ట్ వేరే అయిపోతుంది. అవి మాడకుండా ఒక 1 మినిట్ అలా ఉంచేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి, అవి కలర్ చేంజ్ అవ్వద్దు. అండ్ ఇప్పుడు ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాతనే ఒక 6 స్పూన్స్ వరకు మెంతి జీలకర్ర పౌడర్ అన్నమాట. లైట్గా రెండు సపరేట్గా వేయించేసుకొని ఆ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అండ్ నువ్వులు అండ్ కారం కలిపాం కాబట్టి పోపులో వేస్తున్నాము. మీకు నువ్వుల పొడి వద్దంటే మామిడికాయ ముక్కలకే కలుపుకోవచ్చు. సో ఇప్పుడు ఇదంతా కూడా మామిడికాయ ముక్కల్లో వేసేయడమే. వేసేసి మంచిగా కలిపేసుకుంటే మన యమ్మీ యమ్మీ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. అండ్ మేము లాస్ట్లో కలుపుకొని తిన్నాము, సూపర్ టేస్ట్ ఉందండి. నువ్వుల పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా చేంజ్ అయిపోతుంది. యాక్చువల్గా మేము పెట్టింది 16 kgs mango chutney, but నాకు నువ్వుల పొడి వేస్తే ఇష్టం, అందుకని మా అమ్మ సపరేట్ చేసి నువ్వుల పొడి వేసి 8 kgs పెట్టిందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ నువ్వుల పొడి వేసి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.